అందరికీ నమస్కారం. Bala Tripura Sundari Devi అవతార విశిష్టత గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారు భక్తులకు Bala Tripura Sundari Devi రూపంలో దర్శనమిస్తారు. Bala Tripura Sundari Devi అంటే త్రిపురుని భార్య, అంటే ఈశ్వరుని భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం Bala Tripura Sundari Devi ఆధీనంలో ఉంటాయి. అభయహస్తముద్రతో అక్షరమాల ధరించిన అమ్మను ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయి, నిత్య సంతోషము కలుగుతుంది. Tripura Sundari Devi శ్రీచక్రములోని త్రిపురాత్రయములో మొదటి దేవత. షోడశ విద్యకు ఈ దేవత అధిష్టాన దేవత కనుక ఉపాసకులు Tripura Sundari Devi అనుగ్రహము కోసము బాలార్చన చేస్తారు. ఈరోజు 2 నుంచి 10 ఏళ్లలోపు బాలికలను అమ్మవారి స్వరూపముగా భావించి పూజ చేసి కొత్త బట్టలు పెడతారు. ఈరోజు అమ్మవారు గులాబీ రంగు చీరలో మనకు దర్శనమిస్తారు. అమ్మవారికి ఈరోజు బెల్లం పరమాన్నం, కట్టె పొంగలి నైవేద్యంగా పెడతారు. Bala Tripura Sundari Devi ఆవిర్భావం గురించి బ్రహ్మాండ పురాణంలో, లలిత సహస్రంలో కూడా మనకు కనిపిస్తుంది. భండాసురుడు అనే రాక్షసునకు 30 మంది పిల్లలు. వీళ్ళందరూ అవిద్యావృత్తులకు సంకేతం. వారందరూ కూడా రాక్షసులుగా మారి మానవులను, దేవతలను, మునులను హింసించేవారు. మూడు లోకాలలోనూ విధ్వంసం సృష్టించడం ప్రారంభించారు. దేవతల రాజైన ఇంద్రుని రాజ్యాన్ని పోలిన రాజ్యాన్ని భండాసురుడు సృష్టించి దానిని పరిపాలించడం ప్రారంభించారు. అంతేకాదు, భండాసురుడు తన కుమారులతో కలిసి స్వర్గలోకంపై దాడి చేసి దేవతల రాజైన ఇంద్రుణ్ణి ఓడించి స్వర్గలోకాన్ని స్వాధీనం చేసుకున్నారు. భయపడిన ఇంద్రాది దేవతలు మహావిష్ణువు వద్దకు వెళ్ళి ఈ సమస్యకు పరిష్కారం అడిగారు. ఒక మహాశక్తి వల్ల తప్ప భండాసురుడు మరణించరు అని విష్ణువు వివరించారు. అప్పుడు దేవతలు ఆదిపరాశక్తిని పరిపరి విధాలుగా పూజించగా పరాశక్తి వారికి Tripura Sundari రూపంలో కనిపించారు. భండాసురుణ్ణి సంహరిస్తానని దేవతలకు ఆమె అభయం ఇచ్చారు. లలితాదేవి భండాసుర సంహారానికి వెళ్ళగా భండాసురుడు తన 30 మంది కొడుకులను యుద్ధానికి పంపించారు. అంతట పరాశక్తి తన కనుబొమ్మల మధ్య భాగం నుంచి తన అంశతో ఒక బాలదేవతను సృష్టించారు. బండపుత్రులను సంహరింపమని ఆజ్ఞాపించారు. బండువుల యొక్క కుమారులు అయినటువంటి 30 మందిని సంహరించడానికి సంసిద్ధమై వెళ్తున్నటువంటి బాలదేవత యొక్క పరాక్రమాన్ని చూసి చాలా ముచ్చట పడిపోయారు అమ్మవారు. పరాశక్తి ఆ బాలదేవతకు తన కవచం ఒకటి తీసి ఆమెకు ఇచ్చారు. ఆమె ఆయుధాల నుండి ఆమెకు అవసరమైన ఆయుధాలను ఇచ్చి ఆమెను యుద్ధానికి పంపించారు. Bala Tripura Sundari Devi దివ్యమైన రథాన్ని ఎక్కి బయలుదేరి యుద్ధానికి వచ్చింది. ఆ రథం పేరు కన్యక అనబడే రథం, హంసలు లాగుతున్నటువంటి రథం. ఆ ఒక్క తల్లి 30 మంది భండాసుర పుత్రులను సంహరించారు.
వారు సామాన్యులు కారు. పూర్వం యుద్ధాలలో ఇంద్రాది దేవతలను గడగడలాడించినటువంటి వారు. అంతటి భయంకరమైన బండపతులు. వారందరినీ ఒక్క తల్లే కేవలం ఒక్క అర్ధచంద్రాకార బాణంతో సంహరించారు. అది ఈ తల్లి యొక్క ప్రత్యేకత. అంటే బాలగా కనిపిస్తున్న శక్తి ఏమీ తక్కువ లేదు. బాల ఆరాధన ప్రాణశక్తి ఆరాధనగా చెప్పబడుతుంది. అమ్మను భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి శత్రువులను లేకుండా ధనదయాన్ని పెంచుతారు, ఆయుష్ను వృద్ధి చేస్తారు, ఆరోగ్య బలాన్ని ఇస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. అందరికీ ధన్యవాదములు.